నమస్తే, నేను మీ నగేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పొందిన రాజ్యసభ పదవులకు తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్య, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు చెందిన beedamastanrao తమ వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేసినట్లు ప్రకటించారు. ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ రాజ్యసభ చైర్మన్కు వారి రాజీనామా లేఖను సమర్పించారు. రాజ్యసభ చైర్మన్ దీన్ని ఆమోదించారు. సో అయిపోయింది. ఇప్పుడు ఆ స్థానాలకు మళ్ళీ నోటిఫికేషన్ జారీ అయింది. వారిద్దరే ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఆర్ కృష్ణయ్య గారేమో భారతీయ జనతా పార్టీ కండువా, beedamastanrao గారేమో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని సేమ్ రాజ్యసభ పదవులకు మళ్ళీ నామినేషన్ చేశారు. ఏకగ్రీవంగా ఎన్నిక కూడా అయ్యారు. అయితే ఇక్కడ ఈ వ్యవహారం మొత్తం పరిశీలిస్తే ఆ ఇద్దరికి వ్యక్తిగత కారణాలు కాదు, రాజకీయ కారణాల వల్లే ఈ పదవులకు రాజీనామా చేశారనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ఆర్ కృష్ణయ్య గారు తెలంగాణ ప్రాంతానికి చెందిన వాడైనప్పటికీ కూడా బీసీ ఉద్యమ నాయకుడు కావడంతో ysjaganmohanreddy పిలిచి రాజ్యసభ సభ్యుడి పదవి ఇచ్చారు. సో రాష్ట్రంలో ప్రభుత్వం మారి కూటమి పార్టీలు అధికారంలోకి రాగానే కృష్ణయ్య గారు కూడా తన స్టాండ్ మార్చుకున్నారు. అంటే ఈ ఉద్యమ పార్టీ నుంచి వచ్చిన కృష్ణయ్య గారు కొన్ని ప్రలోభాలకు లొంగి రాజ్యసభ పదవికి రాజీనామా చేశారనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఆయన రాజీనామా చేసిన అనంతరం మాట్లాడుతూ, ఈ రాజకీయాల వల్ల నాకు విరక్తి వచ్చింది, బీసీలకు సంబంధించి అవసరమైతే కొత్త పార్టీ పెడతాను, బీసీలే రాజ్యాధికారం రావాలి, బీసీలే రాజ్యాన్ని పాలించాలి అనే విధంగా స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆ తర్వాత ఒక 10 రోజులు తిరిగేపటికీ ఆయనే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇదే పదవికి పేరు అనౌన్స్ అయింది. సో దీన్ని బట్టి చూస్తే కృష్ణయ్య గారు రాబోయే రోజుల్లో తెలంగాణలో తన రాజకీయ ప్రాపకం పెంచుకోవడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాజ్యసభ పదవికి రాజీనామా చేయడం, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ తరఫున ఇదే పదవికి మళ్ళీ నామినేట్ కావడం, ఇది జరిగిందని చెప్పేసి ఎవరికైనా కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే రాజ్యసభ సభ్యుడి పదవి తనకు ముఖ్యం కాదని చెప్పిన ఆర్ కృష్ణయ్య, బీసీ ఉద్యమమే తనకు ఊపిరని చెప్పిన ఆర్ కృష్ణయ్య గారు ఇప్పుడు కొత్త పదవి అందుకున్నారు. తాను ఏ రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళలేదు, రాజకీయ పార్టీలే తన దగ్గరికి వచ్చి కండువాలు కప్పి పదవులు ఇచ్చాయి అని చెప్పి ఆయన చెబుతూ 2014లో chandrababunaidu గారు తనను తెలంగాణ ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించి తనకు ఎల్బీ నగర్ టికెట్ ఇచ్చారు. నేను గెలిచాను కానీ ముఖ్యమంత్రి కాలేకపోయాను. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను అడక్కపోయినా ఆయన పిలిచి రాజ్యసభ పదవి ఇచ్చారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా అలాగే తన అవసరం ఆ పార్టీకి ఉంది కాబట్టి పిలిచి రాజ్యసభ పదవి ఇచ్చారు, అంతే తప్ప నేను వాళ్ళను అడగలేదు అని చెప్పేసి ఒక కొత్త పదవి అందుకున్నారు. మొత్తం మీద చూస్తే ఒక బీసీ ఉద్యమం నుంచి నాయకుడిగా ఎదిగిన కృష్ణయ్య గారు 2014లో ఎల్బీ నగర్ నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైనటి నుంచి అసలు సిసులైన బీసీ ఉద్యమ నేతగా కాకుండా సిసులైన రాజకీయవేత్తగానే వ్యవహరిస్తున్నారు. ఆయన అవసరానికి తగినట్టు, ఆయన ప్రయోజనాలకి తగినట్లు పార్టీలు కండువాలు మార్చుకుంటూ వెళ్ళి ఇప్పుడు మరోసారి భారతీయ జనతా పార్టీ ద్వారా రాజ్యసభకు వెళ్తున్నారనే ఒక విమర్శలు అయితే పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. ఇక beedamastanrao గారు, ఆయన తెలుగుదేశం పార్టీలో కావలి నుంచి శాసనసభకు పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఎవరిని పట్టుకున్నారో ఏమో, రాజకీయ పార్టీ మారారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. ఆయన రావడంతోనే రాజ్యసభ సభ్యుడి పదవి అందుకున్నారు. సో రాష్ట్రంలో పార్టీ మారింది, ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే ఈ beedamastanrao గారికి మళ్ళీ పాత వాసనలు పోకుండా తన వ్యాపార అవసరాలు, రాజకీయ ప్రయోజనాల కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యే ప్రయత్నాలు చేశారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆయన్ను ఆహ్వానించి కావలిలో పార్టీని మళ్ళీ బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయనతో రాజ్యసభ సభ్యుని పదవికి రాజీనామా చేయించింది. సో chandrababunaidu గారితో beedamastanrao గారు ఒప్పందం, తనకు మళ్ళీ రాజ్యసభ పదవి ఇస్తేనే తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశంలోకి వస్తాను, రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేస్తానని చెప్పి ఒక కండిషన్ పెట్టారు. ఆ కండిషన్కు chandrababunaidu గారు ఓకే అనడంతోనే ఈయన రాజ్యసభ పదవి ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఆ పదవికి రాజీనామా చేశారు. ఇప్పుడు సేమ్ టు సేమ్ ఇదే పదవికి తెలుగుదేశం కండువా కప్పుకొని రాజ్యసభలో ఆయన కూర్చోబోతున్నారు. దీన్ని బట్టి చూస్తే beedamastanrao గారు కూడా రాజకీయ ప్రయోజనాలు, వ్యాపార ప్రయోజనాల కోసమే కండువా మార్చి సేమ్ పదవికి వెళ్ళారు తప్ప ఇందులో ఆయన వ్యక్తిగత కారణాలు ఏమీ లేవనేది స్పష్టమవుతోంది. ఇక మూడవ అభ్యర్థి సానా సతీష్. ఈయన తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఆ పాదయాత్రకు సంబంధించిన వనరులు సమీకరించడంతో పాటు ముందుండి పాదయాత్రను నడిపించారు. సో ఆ కారణంగానే సానా సతీష్కు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. దీంట్లో పెద్ద పార్టీలో అంతర్గతంగా వివాదాలు ఉన్నప్పటికీ బయట రాజకీయంగా అయితే ఎలాంటి వివాదాలు కూడా కనిపించడం లేదు.